ఇంతకాలం నా కల ఇప్పుడు మీ కల నెరవేర్చే టైం వచ్చింది. హాయ్ అండి, నా పేరు అనుష. నేను గత 2 ఇయర్స్ నుంచి రియల్ ఎస్టేట్ అయితే చేస్తున్నాను. ప్రతి కుటుంబానికి ఓ ఇల్లు కావాలన్నా అది మంచి ప్లేస్లో, మంచి బడ్జెట్లో ఉంటే అంతకంటే ఇంకేం కావాలి? మీ కల నేడు మొదలవుతుంది. రండి, వచ్చి చూడండి, నమ్మండి. మన దగ్గర అయితే అంజనీ శ్రీకరం అనే వెంచర్ ఉందండి. సో ఈ వెంచర్ నుడా అండ్ రేరా అప్రూవల్ కలిగిన వెంచర్. ఈ వెంచర్లో ఎవరు ఇవ్వనటువంటి డెవలప్మెంట్స్ కానీ ఎమ్యూనిటీస్ కానీ మనం ఇస్తున్నాము. సో అవేంటి అంటే వాటర్ ట్యాంక్, ప్రతి ప్లాట్కి municipal water connection, club house. ఇప్పుడు ప్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళకి క్లబ్ హౌస్లో మెంబర్షిప్ ఫ్రీగా ఇస్తున్నారు. అంతేకాకుండా ఈ వెంచర్లో మేజర్ పాయింట్ ఏంటి అంటే 70% బ్యాంక్ లోన్ ఇస్తున్నారు. ఈ వెంచర్లో ఎవరైనా ప్లాట్ తీసుకుని ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా, ప్లాట్ తీసుకుని హౌస్ కట్టుకోవాలనుకున్నా the best venture అండి. మరెందుకు ఆలస్యం? ఈ వెంచర్ని సైట్ విజిట్ చేయాలనుకున్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you.